నమస్కారం, Balu Tv కి స్వాగతం. 6 గ్యారంటీల్లో కేవలం ఉచిత బస్సు ప్రయాణం తప్ప మిగతా హామీలన్నీ అమలు చేయకుండా కాంగ్రెస్ ప్రభుత్వం వైఫల్యం చెందిందని బీజేపీ పార్టీ నారాయణపురం మండల శాఖ అధ్యక్షులు సూర్వి రాజు అన్నారు. రేవంత్ రెడ్డి సర్కార్ అధికారం రాకముందు 420 హామీలు ఇచ్చి ప్రజల్ని మభ్యపెట్టి ఓట్లు వేయించుకుని అధికారంలోకి వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి సర్కారు పూర్తిగా వైఫల్యం చెందిందని అన్నారు. గ్రామాలలో గ్రామ సభలు నిర్వహించి రైతు భరోసా కానీ ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులను అర్హత కలిగిన లబ్ధిదారులకి రేషన్ కార్డు, ఇందిరమ్మ ఇళ్లు, రైతు భరోసా ఇవ్వకుండా కాలయాపన చేస్తూ స్థానిక ఎన్నికల్లో లబ్ధి పొందడానికి చూస్తున్నారని అన్నారు.
ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ ఏదైతే మేనిఫెస్టో విడుదల చేసిందో 6 గ్యారంటీలు, 66 అబద్ధాలు, 420 పథకాలతోటి ఏదైతే మాకు ఇదే మేనిఫెస్టో భగవద్గీత, ఇదే మేనిఫెస్టో మాకు ఖురాను, ఇదే మేనిఫెస్టో మాకు బైబుల్ అని చెప్పేసి ప్రగల్భాలు వాళ్ళకి అధికారంలోకి వచ్చిన ఈ కాంగ్రెస్ పార్టీ రాగానే పూర్తిగా వైఫల్యం చెల్లింది. 6 గ్యారంటీల్లో కేవలం ఒక ఉచిత బస్సు తప్ప ఇప్పటి వరకు ఏది అమలు చేసిన దాఖలాలు లేవు. రైతు రుణమాఫీ విషయానికి వస్తే రేషన్ కార్డు ఉన్న వాళ్ళకే రైతు రుణమాఫీ చేస్తామన్నారు. కానీ రేషన్ కార్డు ఉన్న రైతులకు కూడా ఇవాళ రైతు రుణమాఫీ పూర్తిగా కాలేదు. ఈ రేషన్ కార్డు లేని వాళ్ళ విషయం అయితే చెప్పాల్సిన అవసరమే లేదు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎవరైతే యాక్టివ్గా పనిచేసే కార్యకర్తలు రైతులుగా ఉన్నారో వాళ్ళే కూడా రుణమాఫీ కాలేని పరిస్థితి ఉన్నదంటే ఈ ప్రభుత్వము పూర్తిగా వైఫల్యం చెందింది. దాన్ని ఇప్పుడు కవర్ చేసుకోవడం కోసం, వాళ్ళ వైఫల్యాలను కవర్ చేసుకోవడం కోసం ఇవాళ గ్రామ సభలు అని చెప్పేసి కొత్త నాటకానికి తెరలేపింది రాష్ట్ర ప్రభుత్వం. ఈ గ్రామ సభలల్లో ఏ పథకానికైనా, ప్రభుత్వ సంక్షేమ పథకాలు దేనికైనా కూడా రేషన్ కార్డునే ప్రాతిపదికగా తీసుకొని పథకాలను, సంక్షేమ పథకాలను వాళ్ళు అమలు చేస్తున్నారు. కానీ విచిత్రం ఏంటంటే రేషన్ కార్డే ఇస్తలేరు. రేషన్ కార్డే లేనిదిగా ప్రభుత్వ సంక్షేమ పథకాలకు ఏ విధంగా అర్జీ పెట్టుకోవాలి, ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలి ప్రజలు? అంటే ఇక్కడ డ్రామా, ఇదంతా డ్రామా. ఇడికి రావాలి. ఇలా ఇవాళ మా అల్లందేవచౌక్ గ్రామంలో గ్రామ సభ ఏర్పాటు చేసిర్రు. రాగానే లబ్ధిదారుల పేరు దాచిపెట్టి మొత్తం ఎవరెవరైతే అప్లై చేసుకుర్రో వాళ్ళందరి పేర్లు చదువుతున్నారు. ఎంత పెద్ద డ్రామా అంటే ఇది. ప్రజలను మభ్యపెట్టి స్థానిక సంస్థల ఎన్నికలలో లబ్ధి పొందాలనేది ఒక పెద్ద కుట్రకు కాంగ్రెస్ పార్టీ తెరలేపింది అనేది మనకు స్పష్టమవుతుంది. కాబట్టి ప్రజలు ఎవరు కూడా గమనిస్తూనే ఉన్నారు. మీరు చేసే విధానాలను, మీరు ఏ విధంగా వైఫల్యం చెందినరో ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. కాబట్టి ప్రజలు అమాయకులు కాదు. మీరు ఏవైతే లబ్ధిదారులు ఉన్నారో, ఉదాహరణకు మా అల్లందేశ్వర గ్రామంలో 85 మంది అప్లై చేసుకుంటే రేషన్ కార్డు కోసం కేవలం 15 మందినే లబ్ధిదారులుగా గుర్తించి మిగతా వాళ్ళ పేర్లు చదివి మీకు కూడా వస్తాయి, రెండో విడతలు వస్తాయి, మూడో విడతలు వస్తాయి అని చెప్పేసి మభ్యపెట్టి స్థానిక సంస్థల ఎన్నికల్లో ఓట్లు దండుకునే ప్రయత్నంలో భాగంగానే ఈ యొక్క కార్యక్రమం కనిపిస్తుంది. కానీ ప్రజల కోసం ఉపయోగపడే కార్యక్రమం లాగా అనిపిస్తలేదు. కాబట్టి ఈ సందర్భంగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. ఇంకా ఒక ఏడాది అయింది మీరు పరిపాలన మొదలుపెట్టి, ఇప్పుడే 10 ఏళ్ల వైఫల్యం మీరు మూటగట్టుకున్నారు. ఇప్పటికైనా కనీసం సరిదిద్దుకొని ప్రజాపాలన పట్ల, ప్రజా సంక్షేమం పట్ల మీరు దృష్టి పెట్టాలి. ఇంకా మోసం చేసుకుంటూ పోతామంటే ప్రజలు ఊరుకోరు. ఖచ్చితంగా ప్రజల పక్షాన నిలబడి భారతీయ జనతా పార్టీగా మేము ప్రజల తరఫున కొట్లాడతామని చెప్పేసి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యాల మీద ఖచ్చితంగా మా ఉద్యమాలు ఉంటాయని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తాం.